అందరికీ నమస్కారం. ఇరవైవ రోజు పారాయణము కార్తీక పురాణంలో స్కంద పురాణము. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అంటూ కమెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా మన ఛానల్కి ఎంతో సహాయపడుతుంది. మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి, వాళ్ళు కూడా విని తరిస్తారు. మీరిచ్చే లైక్ ద్వారా మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, నాకు కూడా మరిన్ని కథలు చెప్పాలని ఆసక్తి పెరుగుతుంది. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్తాడు. ఓ మిథిలా రాజ్య దౌరేయ, ఈ కార్తీక మహత్యం గురించి అత్రగస్త్య మునుల మధ్య జరిగిన సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుడిని చూసి, కుంభసంభవ, లోకత్రయోపకారం కోసం కార్తీక మహత్య బోధకమైన ఒకానొక హరికథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన శాస్త్రం గాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందం గాని, హరికి సాటి అయిన దైవం గాని, కార్తీకంతో సమానమైన నెల కానీ లేవయ్యా. కార్తీక స్నాన దీపదానాలు, విష్ణు అర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వలన మాత్రమే విజయ విజయ వివేక విజ్ఞానయ శోధన ప్రతిష్టా సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడి ఇతిహాసాన్ని చెబుతారు. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడు అయిన పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడు అయిన రాజు. అత్యధిక ఐశ్వర్యం కలగడం, అహంకారం కలవాడై బ్రాహ్మణ ద్వేషి, దేవాబ్రాహ్మణ భూహర్త, సత్య సౌచత్యకుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గావర్తనుడై ప్రవర్తిస్తూ ఉండేవాడు. దాని ద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజకురజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమదంతో శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, అనేక యుద్ధాలలో విజయం సాధించినది, చక్కటి గుర్రాలు పూంచినది, తమ సూర్యవంశ అనన్యమైనది అయిన రథాన్ని అధిరోహించి సాది, విషాది, రతి, పత్తి అనబడే నాలుగు రకాల సేనా బలగంతో నగరం నుంచి వెలువడి చుట్టుముట్టిన శత్రుమూలకంపై విరుచుకుపడ్డాడు. ఇరవైవ అధ్యాయము సమాప్తము. ఇరవైవ రోజు పారాయణం బహుళ పంచమి సమాప్తం.